హరే కృష్ణ. నిన్న మా అక్కగారికి మనము పెర్ర మీద సెకండ్ మనం చూసాం కదా, దానికి సంబంధించి నిన్న కొద్ది మొన్న రెండు రోజులు చేసాము. ఇవాళకి ఇవాళకి ఎన్నో రోజు, ఇవాళకి మూడో రోజు.
మూడో రోజు.
ఆవిడ ఒకసారి చెప్తారు ఇవాళకి మొన్నటికి ఇవాళకి తేడా ఎలా ఉందని చెప్తారు ఆవిడ. ఒకసారి ఏమంటే తర్వాత మనం ప్రాక్టీస్ చూద్దాం. నీకు పరిస్థితి ఏంటి, నీకు ఇదివరకు ఎప్పుడు ఏ ప్రాబ్లం అని చెప్పు. పోయిన ఏడాది నుంచి ఉందన్నావు కదా, అది గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు ఏమడదు.
ఏడాది కిందట గట్టిగా ఏడాది కిందట గట్టిగా నొక్కి తీశారు. మా గడ్డ బ్లా సీమది తీశారు.
ఏంటి ఏంటి తీశారు?
ఈ సంవత్సరం మళ్ళా వచ్చింది. మళ్ళీ మూడు రోజుల నుంచి వస్తున్నాను. ఇవాళ గవర్నమెంట్ ఆసుపత్రికి ఆపరేషన్ పడుద్దని చెప్పారు.
డాక్టర్ గారు నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళావు, ఏం చెప్పారు వాళ్ళు?
ఇవాళకి మూడు రోజుల నుంచి వస్తున్నాను. కాస్తంత నొప్పి తగ్గింది, కొంచెం మెత్తబడింది.
కొద్దిగా మెత్తబడింది నీకు అది. ఇప్పుడు నీకు నమ్మకం వచ్చింది కదా. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఇప్పుడు ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి మొదలు మొదలెట్టావు నొప్పి?
మూడు రోజుల నుంచి,
నీకు నొప్పి ఎప్పటి నుంచి ఉంది? ఇది
రెండు నెలల నుంచి ఉంది.
రెండు నెలల బట్టి ఉంది. తగ్గుతుందేమో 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 చూసుకున్నారు కాబట్టి ఇంకా తగ్గలేదు అనుకున్న ఉద్దేశంతో హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఆపరేషన్ చేసి తీసేయాలని చెప్పారట. కొన్ని టెస్టులు చేశారట. ఆ టెస్టుల్లో కూడా ఇంకా రేపు బుధవారం మంగళవారం ఇంకా పూర్తి రిపోర్ట్లు వస్తాయట, అప్పుడు ఆపరేషన్ చేస్తానని చెప్పారట బుధవారం వచ్చిన తర్వాత. ఇప్పుడు అట్లాంటిది ఇవాళకి రెండో రోజు, ఇవాళ నిన్నటికి రెండో రోజు, ఇవాళకి మూడో రోజు కొద్దిగా నొప్పి తగ్గింది. అది నొక్కుకుంటే మెత్తబడింది. మెత్తబడింది అంటే ఏమవుద్ది, లోపల కరిగిపోద్ది ఇంకా కొన్నాళ్ళకి విషయం అది. ఇప్పుడు మనం ఈ టెస్టులు చూడండి, ఇప్పుడు మనం ఏం మన యొక్క డయాగ్నోసిస్. ఓకే, ఇప్పుడు వీటికి లంగ్లో ప్రాబ్లం కనబడింది మనకి. నాకు నాకు తెలుసు ఇప్పుడు లంగ్లో ప్రాబ్లం కనబడుతున్నాం చూడండి. ఇప్పుడు మొత్తం అంతా ఇదంతా లంగ్ ప్రాంతం అనుకున్నాం కదా మనం, చూద్దాం. ఇవన్నీ కూడా మీరు ఎలా చూడండి, ఇలాగా చూడాలి, గట్టి ఇలా ఇలా పొడిసేయకూడదు, కొద్ది కొద్ది కొద్దిగా దీన్ని వదలకూడదు, గట్టిగా పొడిసేయకూడదు. ఈ నొక్కి నొప్పి తెలుస్తుంది ఆవిడకి, కానీ నొప్పి రాదు. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ మాత్రం చాలా తీవ్రమైన నొప్పి వస్తుంది. నొప్పి ఉంది అక్కడ, ఎక్కడుంది?
అక్కడ.
ఇది ఫస్ట్ రోజు అయితే కనుక సురుక్కు అంటది, ఒకసారి బాడీ ఇలా లెగిస్తుంది బాడీ. ఇప్పుడు ఆల్రెడీ మూడో రోజు కాబట్టి అంత నొప్పి ఉన్నా కానీ అంత లేదు. ఇప్పుడు దీన్ని వదలకుండా మనం ఎయిటీన్ టైమ్స్ ప్రెస్ చేయాలి మనం.
ఇప్పుడు కుడివైపుకి ఎడమవైపుకి ఒకసారి సర్క్యులేషన్ చేయాలి. ఇప్పుడు డయాగ్నోసిస్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్లాక్ పెడుతున్నాం. ఆల్రెడీ ఇందాక ఇవన్నీ చేసాను. ఇది వన్ చి, టూ చి, త్రీ చి, ఫోర్ చి, ఫైవ్ చి. అట్లానే ఈ చేతికి six, seven, eight, nine, ten, ten చి చేసాము. ఇక్కడ వదిలేకుండా మళ్ళీ డైరెక్ట్గా ఆర్గన్లోకి వెళ్ళిపోయాం మనం. ఇది ఇది కాలు, ఈ రెండు చేతులు అనుకున్నాము. ఈ రెండు చేతులు, ఈ రెండు కాళ్ళు. ఓకే, అయినా కానీ అన్నిట్లో అదే పాయింట్ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే వస్తుంది ప్రతిదాన్ని అక్కడే శక్తి క్షేత్రం ఉంటుంది ప్రతిదానికి కూడా. ఇది చేతులైనా ఈ రెండు కాళ్ళైనా కానీ శక్తి క్షేత్రం అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ ప్రతిదీ పాయింట్ ప్రెషర్ అవుతుంది. అలోపతి డాక్టర్స్కి మనకి తేడాదే, వాళ్ళు ఎక్కడైతే గాయం ఉందో దానికే ఆపరేషన్ చేస్తారు. మనం అలా కాదు, శక్తి క్షేత్రాల్లో కలిపి ఆపరేషన్ చేసేసుకుంటాం. ఏ ఆపరేషన్ చేసాము? జస్ట్ మనం ఇలా ప్రోబ్తో ప్రెస్ చేసాము ఎయిటీన్ టైమ్స్, తర్వాత బ్లాక్ వేసాము. అలాగే అదేవిధంగా డైరెక్ట్ ఆర్గన్లోకి వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇందులో కూడా ఇందులో ఏదైతే ఆర్గన్స్ ఉన్నాయో అందులో అదేవిధంగా ఇక్కడ కూడా ఆర్గన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇదంతా తల పాయింట్, చెవులు, కళ్ళు, ముక్కు, నోరు ఈ పాయింట్. ఈ రెండు వచ్చేటప్పుడు లంగ్స్, హార్ట్ ఇక్కడ ఉంటుంది. జీర్ణాశయము జీర్ణాశయం ఇక్కడ ఉంటుంది, జీర్ణాశయం ఇక్కడ ఉంటుంది. పెద్ద ప్రేగులు ఇదంతా ఉంటుంది, చిన్న ప్రేగులు ఉంటుంది, లివర్ ఇక్కడ ఉంటుంది, ప్యాంక్రియాస్ ఇక్కడ ఉంటుంది, యూరిన్ బ్లాడర్ ఇక్కడ ఉంటుంది ఈ పార్ట్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇంకా లంగ్స్లో కనబడింది కదా, ఇక్కడ కూడా లంగ్స్లో కనబడుతుంది చూడండి. నాకు తెలిసి ఈ పార్ట్లో నొప్పి వస్తుంది ఒకటికి, చూద్దాం. నొప్పి ఎక్కడ లేదు,
హ్మ్. అక్కడే ఉంది.
ఇక్కడుందా?
హ్మ్.
ఇదిగో ఇదంతా ఒక లంగ్ చూడండి.
ఇదంతా ఒక లంగ్, ఇదంతా ఒక లంగ్, మధ్యలో హార్ట్. ఈ లంగ్ అంతా ఇదంతా లంగ, ఇదంతా లంగ్ అనుకున్నాము. కానీ ఈ లంగ్ అంతట్లో ఇన్ఫెక్షన్ లేదు, ఇక్కడ మాత్రమే ఇన్ఫెక్షన్ ఉంది. చూడు, నేను ఆల్రెడీ నిన్న బ్లాక్ అక్కడ కనబడుతుంది చూడండి, బ్లాక్ కనబడుతుందా? బ్లాక్ ఇక్కడ ఆల్రెడీ మచ్చ ఉంది, ఈవిడ సరిగ్గా కడుక్కోలేదు, కనబడుతుంది కదా. అదే బ్లాక్ దగ్గర మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. అదేవిధంగా ఈ ఏళ్ళు కూడా చూద్దాం చూడండి. ఆల్రెడీ ఇక్కడ పెట్టాం కాబట్టి నొక్కేసాం, పది నిమిషాలు నొక్కేసామా. అందుకే మిమ్మల్ని పార్ట్నర్ తెచ్చుకోండి, పార్ట్నర్ తెచ్చుకోండి అంటున్నాను. ఎందుకంటే పార్ట్నర్ తెచ్చుకోవడం వల్ల మీకు కనబడుతుంది, మీకు మీరు చెక్ చేసుకుంటే పార్ట్నర్ అవ్వదు. చూడండి, ఇదంతటికీ కూడా ఆవిడకి ఇక్కడే కనబడుతుంది చూడండి ప్రాబ్లం, ఈ స్పాట్లోనే కనబడుతుంది చూడండి. దగ్గరికి వచ్చాక మొత్తాన్ని చెక్ చేయాలి మనం. ఈ విద్య అమోఘం. హాస్పిటల్స్కి వెళ్లకుండా, మందులు వాడకుండా, ఆపరేషన్ లేకుండా, క్యాన్సర్ కానీ ఏదైనా సరే కీమోథెరపీ లేకుండా, అదే డయాలసిస్ అవ్వకుండా మనం ఏదైనా తగ్గించవచ్చు, ఏదైనా తగ్గించవచ్చు. ఉందా?
హ్మ్.
ఇక్కడుందా చూడండి, ఇక్కడ ఉంది.
హ్మ్.
ప్రెస్ చేసేస్తున్నాను, తర్వాత పాయింట్ పెట్టిందా చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది. ఇప్పుడు కుడివైపుకి ఎడమవైపుకి మళ్ళీ ఒకసారి సర్క్యులేషన్ చేయాలి. నేను పాయింట్ పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఏదైతే వచ్చిందో పాయింట్, ఇక్కడ అదే పాయింట్ చూడండి, ఇది కనబడిందా? అదే పాయింట్. అదేవిధంగా అన్ని వేళ్ళకి అక్కడ అవుతుంది ఆవిడకి. అన్నిట్లోనూ అదే ఆర్గాన్ ఉంటుందా గురుగారు అంటే ఉంటుంది. ఎలా ఉంటుందని అడగద్దు, అదంతేది శాస్త్రం చెప్పింది, శాస్త్రం చెప్పిన విధంగా మనం వెళ్ళిపోతున్నాం అంతే. అలోపతి డాక్టర్లకి మనకి తేడా అదే. ఎక్కడుంది
హ్మ్.
తెలియదు, ఇదేనా?
హ్మ్. హ్మ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది. కుడివైపుకి ఎడమవైపుకి మళ్ళీ ఒకసారి సెలెక్ట్ ఇలా రౌండ్ చేయాలి.
చూడండి, ఇక్కడ అక్కడే వచ్చింది. కొన్ని దగ్గర పెట్టు, ఇదే ప్లేస్లో వచ్చింది చూడండి. ఇక్కడ కూడా అదే ప్లేస్లో వచ్చింది చూడండి. ఇక్కడ కూడా అదే ప్లేస్ వచ్చింది. ఏ ప్లేస్ మారచ్చు కదా, ఇక్కడో ఇక్కడో ఎక్కడో రావచ్చు కదా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ రావచ్చు కదా, రాదు. ఎందుకంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే వస్తుంది. ఇదంతా లంగ పాయింట్, ఇదంతా లంగ పాయింట్. చూడండి, ఇది ఇక్కడే వచ్చింది, ఇది ఇక్కడే వచ్చింది, ఇది ఇక్కడ ఇక్కడ కూడా ఈ ఏలు కూడా అదే వస్తుంది చూడండి మళ్ళీ. ఇదే మీకు మ్యాజిక్ అనమాట. మన వైద్యం నిజమా కాదా, అవునా కాదా అన్నది తెలియాలంటే ఇదే మనకు మ్యాజిక్. మీకు చెప్పాను కానీ రేపు ఒక మ్యాజిక్ చూపిస్తాను మీకని, ఇదే మ్యాజిక్. ఇదేనా?
హ్మ్.
ఇదా?
హ్మ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది. చూడండి అన్నీళ్ళు ఎక్కడ వచ్చింది చూడండి, ఒకే ప్రాంతంలో ఒకే ప్రాంతంలో వచ్చింది చూడండి. మీకు ఎక్కడ గ్యాప్ లేదు. ఈ ఏలికి చివరిలోనే వచ్చినాయి, మధ్యలో చివరిలోనే. ఓకే, అదేవిధంగా ఆ ఆ చేతికి కూడా అలా కనబడుతుంది చూడండి మీకు. ఇదంతా లంగ్ పాయింట్. ఓకే, ఇక్కడే వస్తుంది చూడండి ప్రాబ్లం, నొప్పి అనేది అక్కడే కనబడుతుంది చూడండి. నొక్కినప్పుడు నొప్పి తగల తెలియాలి, కానీ బాగా నొప్పి రాకూడదు. ఇది ఏదైతే మనం ఫోర్స్ ఇచ్చామో అదే ఫోర్స్తో మొత్తం చెక్ చేయాలి. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే సిరుక్ అంటది వాళ్ళకి. అంగుళం అంగుళం అణువణువు, అంగుళం కదా అణువణువు నొక్కాలి, దొరకదు మన పాయింట్.
హ్మ్.
దొరికిందా?
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇంత అంగుళం అంగుళం నిలిగితేనే కానీ దొరకలేదు అక్కడ పాయింట్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పది వీళ్ళు చేయి లాగేసుకుంటుంది, కానీ వదలకూడదు. ఎందుకంటే డాక్టర్కి, థెరపిస్ట్ అయిన మనము డాక్టర్కి న్యాయం ధర్మం ఉండకూడదు. మన ధర్మం మందే, జాలి ఉండకూడదు.
చూడండి, ఆ ఏలుకి ఎక్కడొచ్చింది చూడండి, చూడండి దగ్గర పెట్టు. ఈ ఏలు ఎక్కడైతే వచ్చిందో చూడండి, ఈ కనుపు ఉంది, ఈ గీత ఉంది, ఈ గీతకి పక్కనే వచ్చింది. ఇక్కడ గీత ఉంది, ఈ గీతకి పక్కనే వచ్చింది. అది మన యొక్క డయాగ్నోసిస్ అన్నమాట. ఈ విధంగా డయాగ్నోసిస్ మనకి ఎక్కడ ఎవ్వరు చెయ్యరు. అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందు నొప్పి ఉందంటే వాళ్ళకి నొప్పి ఎక్కడొచ్చినా తెలిసినా కానీ ఏ ఆర్గన్ పోయిందో తెలియదు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు, తర్వాత మోషన్ టెస్ట్ అంటారు, తర్వాత యూరిన్ టెస్ట్ అంటారు, తర్వాత ఎక్స్రే అంటారు. అక్కడ కూడా తెలియకపోతే ఎంఆర్ఐ స్కానింగ్ అంటారు. ఇంత ఎంఆర్ఐ స్కానింగ్ వరకు వెళ్తేనే కానీ తెలియని ప్రాబ్లం ఏదైతే ఉందో మనకి కేవలం ఈ ప్రోబ్తో మనం తెలుసుకుంటాం. అదే మన యొక్క ఆక్యుప్రెషర్ వైద్యం విధానం. ఇది మన యొక్క భారతీయ సంస్కృతిలో భారతీయులు ఋషులు చేసిన ఈ విద్య, ప్రదర్శించిన విద్య. మన యొక్క దౌర్భాగ్యం ఏంటంటే భారతీయులం కదా, మన స్వార్థం ఎక్కువ. అందుకోసం మన విద్యని మనమే తోసిస్తాం. ఎక్కడికి? చైనాకి. వాళ్ళు ఈ విద్యని తెలుసుకుని, ఈ విద్య యొక్క మహాత్యం తెలుసుకుని వాళ్ళ ప్రయోగాలు చేసి పేటెంట్ హక్కు తెచ్చుకున్నారు. మన అదృష్టం కొద్దీ మళ్ళీ మన భూమి మీదకి, మన భారతదేశం మీదకి వచ్చింది, మన భారతదేశంలోకి వచ్చింది. కాబట్టి దీన్ని ఇంప్రూవ్ చేసుకుందాం. ఓకే, హరే కృష్ణ. ఇప్పుడు దీనికి ఏం చేయాలి మనము? సీడ్ వేస్తాం అమ్మా. ఇప్పుడు మనం సీడ్ వేస్తున్నాము. ఇక్కడ సీడ్ వేసాం. ఇప్పుడు ఇటు కూడా సీడ్ వేస్తున్నాం మనం. ఎక్కడైతే బ్లాక్ స్టిక్కర్ వేసామో, కలర్ వేసామో అక్కడ మళ్ళీ సీడ్ వేసేస్తున్నాం. ఎలాంటి మందులు లేకుండా ఆల్టర్నేటివ్ థెరపీ ఇది.
మీరు శ్రద్ధగా నేర్చుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి నేర్పించండి. మన కర్తవ్యము ప్రతి ఒక్కళ్ళు కూడా బాధలు లేని జీవితం జీవించాలి, అనారోగ్యం లేని జీవితం జీవించాలి. ఎవరున్నా శరీరం వదిలేస్తాం హాయిగా. మనం ఎంతకాలం జీవించాలనుకున్నాం అంతకాలం జీవించి హాయిగా ఇక్కడ నేను వెళ్ళిపోతాను అనుకున్నప్పుడు మాత్రమే వెళ్ళిపోయేవారు పూర్వం రోజుల్లో. ఇప్పటికి చాలామంది ముసలి వాళ్ళు ఉంటారు. చూడండి, ఇక్కడ కూడా మనం ఈ పాయింట్ చేసుకున్నాము, ఈ పిరుదులు ఇక్కడ మనం బ్లాక్ వేసుకున్నాము, ఇక్కడ కూడా మళ్ళీ సీడ్ వేసేసుకుంటున్నాం. ఇప్పుడు సీడ్ ఎక్కడ వేయాలి? ఇదంతా బ్లాక్ ఉంది. ఓకే, ఈ బ్లాక్లో ఎక్కడ వేయాలంటే మళ్ళీ ఎక్కడైతే నొప్పి తగులుతుందో అక్కడ చూసి వేయాలి, అదేనా? ఈ ఇలా వేసి సీడ్ వేసి ఒక నొక్కు నొక్కితే అక్కడ నొప్పి కనబడాలి. నొప్పి కనబడిందే పాయింట్ మనకి. ఇలా పట్టుకుని మనం ఒక చేత్తో ఇలా పట్టుకుని పెట్టి చూడాలి ఎక్కడుంది నొప్పి అని, అదేనా? అడగాల. ఆ నొక్కినప్పుడు మళ్ళీ నొప్పి తెలియాలి వాళ్ళకి. ఇప్పుడు వేసాం కదా, సాయంత్రం వరకు ఉంచి తీసేయాలన్నమాట. అది ఇవి తడవకూడదు. ఎలాంటి అనారోగ్యం ఉన్నా కానీ తగ్గిపోతుంది, ఈవెన్ క్యాన్సర్ కూడా. కానీ కెమోథెరపీకి వెళ్ళకూడదు, డయాలసిస్కి వెళ్ళకూడదు, కిడ్నీస్ అయితే కనుక. అదేనా? అది కదా. చూడండి, ఎక్కడో వేసాం, అది కాదు, అది ఆవిడే చెప్పేస్తుంది నొప్పి లేదని. మనం వేసినప్పుడు నొప్పి వస్తుంది వాళ్ళకి.
మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అదే నా కోరిక. ఓకే చూడండి, వన్ చి, టూ చి, త్రీ చి, ఫోర్ చి, ఫైవ్ చి, అలా ఆ చేతి కూడా వేస్తాము. తర్వాత ఆర్గన్లోకి వెళ్ళిపోయాము. ఓకే, క్లియర్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఉన్నాయి ఇంకా. నేను నొప్పి ఉందా? అదేనా? నేను బిగిస్తున్నాయా? బిగ బిగిస్తున్నారా? బిగిస్తుందా? బిగిస్తుందా? అంటే ఇలా నొక్కున్నట్టుంది కదా.
హ్మ్. అలా లేకపోతే నొక్కుతా లేదు. నేనే నొక్కుంటున్నాను ఇద్దరిలాగా.
ఓకే, అదేనా?
హ్మ్.
బాగా టైట్ చేసేకంటే ఒక్కోసారి బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఆగిపోద్ది. నాకైతే డౌట్ వచ్చింది, బాగా నొక్కేసానేమో అని, లేదట అలాగ ఉంటే బాగుందట. చూసుకో, బాగా బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయినట్టు అనిపిస్తే కానీ లూజ్ చేసుకో. ఇలాగా ఇప్పుడు సాయంత్రం వరకు ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటుండాలి. ప్రెస్ చేసుకుంటుంటే అక్కడ ఏదైతే గాయం ఉందో, ఏదైతే గడ్డలాగా ఉందో అది గడ్డ అంతా కూడా వీక్ అవుతుంటుంది అన్నమాట. వీక్ అయ్యి కలిసిపోద్ది. ఓకే, బాగుంది కదా వైద్యము.
ఇక్కడ ఇక్కడ.
ఏది? అదేనా? చూడండి ఆవిడ చేతి కట్లు చూడండి,
చూపించి.
అన్ని కట్లు. రూపాయి ఖర్చు లేకుండా మనకి తగ్గిపోతుంది. ఓకే రైట్, thank you ఈ వీడియో చూసినందుకు.